హౌస్లో దివ్య ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు నచ్చలేదండి. ఎంతసేపు తనూజానే టార్గెట్ చేస్తుందన్నమాట దివ్య. ఈ విషయం మీద నాగ్ సార్ కూడా దుమ్ము దులిపేశారనే చెప్పొచ్చు వీకెండ్లో. ఈరోజు దివ్యానైతే ఒక ఆట ఆడుకున్నారనమాట. మంచిగా ఉంటే ఎంత బాగా పొగుడుతారో తప్పు చేసిన వాళ్ళని కూడా అలానే కడిగేస్తారు. నువ్వు ఏమనుకోని ఆ విధంగా మాట్లాడుతున్నావు దివ్య? బాండింగ్స్ బాండింగ్స్ అంటావు. ఇప్పుడు ముందు వారమే నువ్వు బయటకు వచ్చేయాల్సింది. ఆడియన్స్లో నీకున్న క్రేజ్ మొత్తం అసలు ఎందుకు హౌస్లోకి పంపించామా దివ్య అని అనే రేంజ్లోకి వెళ్ళిపోయింది అది. వాళ్ళు ఎంచక్క నానా కూతురులాగా ఎంత మంచిగా ఉంటే నువ్వు ఎంతసేపు గేమ్ మీద కన్నా కూడా తనూజాని టార్గెట్ చేయడంలోనే నీ ఆట మొత్తం చూపిస్తున్నావు నువ్వు అని చెప్పేసి నాకు సార్ అయితే స్ట్రాంగ్ వార్నింగే ఇవ్వడం అయితే జరిగింది. హౌస్లో ఈ వారం చాలామందికి బాగా ఇచ్చి పడేశారనే చెప్పచ్చండి. ఒకటి రీతుకి పడింది, తర్వాత సంజనా గారికి దుమ్ము దులిపేశారనమాట ఈ వారం.